యూరియా ఎలాంటి సైనికుడో మీరు ఆలోచించండి. తాను చేసినటువంటి పాపాన్ని ఊరియా మీదకి ఊరియా ద్వారా కప్పిపుచ్చడానికి ఊరియాని ఆ సైన్యములో ఉన్నటువంటి ఊరియాని ఇంటికి పిలిపించినటువంటి దావీదు అంటున్నాడు, నీ వెళ్ళి నీ భార్యతో పాటు కూడా నువ్వు చక్కగా ఉండు, నీ ఇంట్లో నువ్వు శ్రమ తీర్చుకో, నువ్వు సంతోషంగా ఉండంటే ఆ ఊరియా వెళ్ళి ఆ యొక్క రాజు కోట యొక్క ద్వారం దగ్గర పరుండి ఉంటాడు ఆ రాత్రంతా కూడా. ఈ విషయం తెల్లవారుజామున దావీదుకి చెప్పినప్పుడు దావీదు పిలిచి మాట్లాడతాడు, ఏ ఊరియా ఇంటికి వెళ్ళలేదు అని అంటే, ఊరియా అంటున్నాడు దేవుని మందస్సం అని ఎత్తి మాట్లాడాడు. ఫస్ట్ ఏం మాట్లాడాడు? దేవుని మందసం ఎక్కడుందో తెలుసా దావీదు? ఓ దావీదు, దేవుని మందసం ఎక్కడుందో తెలుసా? గుడారములో ఉంది. ఒకప్పుడు దావీదు నువ్వేం ఆలోచించావు? నేను నగరిలో ఉంటే నా దేవుని మందసం గుడారములో ఉంది అని ఆలోచించినటువంటి నీవు ఈ రోజున ఒకప్పుడు గొర్రె పిల్లని సింహం ఎత్తుకెళ్ళిపోతుంటే ఆ సింహమును కాపాడడానికి ప్రాణం పెట్టినటువంటి నీవు ఈ రోజున దేవుని గుడారము, దేవుని యొక్క మందసము గుడారములో ఉందనేటువంటి విషయము ఊరియా చెప్పేంత వరకు కూడా దావీదు యొక్క మనసులోనికి రాకపోవడం దేవుడికి ఎంత బాధ కలిగించి ఉంటుందో మీరు ఆలోచించండి. దావీదు, నేను ఎంత ప్రేమించాను నేను, దావీదు నేను ఏ స్థితిలో ఉంటే నేను ఏ స్థితిలోనికి తీసుకొచ్చాను దావీదు, ఈ రోజున నా మందసాన్ని గురించి ఊరియా మాట్లాడేటువంటి పరిస్థితులను తెచ్చుకున్నావా? ఒక సైనికుడు మాట్లాడుతున్నాడు, ఇదిగో దేవుని మందసము గుడారములో ఉంటే, సైన్యం మధ్యన ఉంటే, యుద్ధం మధ్యన ఉంటే నేను వెళ్ళి నా ఇంటిలో ఉన్నటువంటి నా భార్యతో నేను సంతోషపడతానా అని దావీదుతో ఊరియా మాట్లాడుతుంటే దావీదు గుండె పగిలిపోయి పశ్చాత్తాపంతో దేవుడి దగ్గరికి వచ్చేయాలి. కానీ దావీదు ఏం చేశాడో తెలుసా? మరలా రెండవ రోజు బాగా మంచి భోజనం పెట్టి, కింద మీరు తర్వాత చదువుకోండి, బాగా మంచి భోజనం పెట్టి మత్తుడవునట్టుగా పానీయం ఇచ్చి తను మత్తుగా ఉన్నప్పుడు మరలా పంపించడానికి మరలా ప్రయత్నం చేస్తాడు. <laughs> మరలా మత్తుని చేసి మత్తుడిగా పంపించాలనుకుంటాడు. కానీ సైనికుడు ఏం చేస్తాడో తెలుసా? అక్కడ ఉన్నటువంటి సైనికుల మధ్యనే మరలా నిద్రపోతాడు. తన మత్తులో ఉన్న తను ఏం చేయలేదో తెలుసా? తన ఇంటిని గురించి తను ఆలోచించుకోలేదు. అలాంటి ఊరియాని ఎక్కడైతే యుద్ధము బాగా ఎక్కువగా ఉన్నటువంటి స్థలములోనికి తీసుకుని వెళ్ళి అతన్ని చంపించమని చెప్పేసి ఒక ఉత్తరం రాసి దావీదు ఏం చేస్తాడు అని అంటే ఈ ఊరియా చేతికి ఉత్తరాన్ని ఇచ్చి పంపిస్తాడు. కనీసం దావీదు ఏమి రాశాడో కూడా చూసుకోకుండా పట్టుకుని వెళ్ళి ఆ సైన్యాధ్యక్షుడికైనటువంటి యోవాబుకి ఇస్తాడు. ఆ యోవాబు తీసుకుని వెళ్ళి ధైర్యవంతులు నిలిచేటువంటి స్థలంలో నిలబెడతాడు. ప్రాకారం దగ్గర ఎక్కడ నిలబెడతాడు? ధైర్యవంతులు నిలబడేటువంటి స్థలంలో నిలబెట్టి ప్రాకారం దగ్గర బాణములు కొట్టి చంపేటువంటి స్థలంలో నిలబెట్టి బాణములు కొట్టి చంపునట్లుగా దావీదు ఊరియాని చంపేస్తాడు. ఎంత బాధ అండి.
దేవుడు కలుగు చేసుకున్నాడు, దేవుడు మాట్లాడాడు. ఊరియా విషయంలో దేవుడు స్పందించాడు, నాతాన్ని పంపించాడు. నాతాన్ని పంపించి ఒక స్టోరీ చెప్తున్నాడు. ఏమని స్టోరీ చెప్పడం ప్రారంభించాడంటే, దావీదు నీకు ఒక విషయం చెప్పాలన్నాడు. చెప్పండి ప్రవక్త గారు అన్నాడు. అంటే దావీదుతో నాతాను మాట్లాడుతున్నాడు. ఒక ఐశ్వర్యవంతుడు ఉన్నాడు, ఒక దరిద్రుడు ఉన్నాడు. అయితే ఒక ఐశ్వర్యవంతుడికి విస్తారమైనటువంటి గొర్రెలు ఉన్నాయి, ఒక దరిద్రుడికి ఒకే ఒక్క ఆడగొర్రె పిల్ల ఉన్నది అంటాడు ఆయన. అక్కడ రాయబడిన మాట 12వ అధ్యాయంలో మీరు చూస్తే ఒక ఆడగొర్రె పిల్ల ఉన్నది, ఒక దరిద్రుడికి ఒక ఆడగొర్రె పిల్ల ఉన్నది. అతడు అక్కడ చూడండి 12వ అధ్యాయంలో,
వాడు దానిని పెంచుకొనుచుండగా
వాడు దాన్ని పెంచుకొనుచూ ఉండగా అది వాని యొద్ద నుండి వాని బిడ్డలు అంటే ఎవరున్నారు?
అది వాని యొద్ద నుండి వాని బిడ్డల యొద్ద నుండి
బెత్షెబాకి ఎవరున్నారు? బెత్షెబాకి ఎవరున్నారు? వాని బిడ్డల యొద్దను, తన బిడ్డల యొద్దను పెరిగి తన చేతి ముద్దలు తినుచు వాని గిన్నెలోనే త్రాగుచు వాని కౌగిట పండుకొనుచు వానికి కుమార్తె వలె ఉండెను.
పెరిగి వాని చేతి ముద్దలు తినుచు వాని గిన్నెలోని త్రాగుచు వాని కౌగిట పండుకొనుచు వాని కుమార్తె వలె
వాళ్ళ కుటుంబాన్ని గురించి మాట్లాడుతున్నాడు. ఊరియా కుటుంబం ఎలా ఉండేదో తెలుసా దావీదు నీకు? ఊరియా కుటుంబం ఎలా ఉండేదో తెలుసా దావీదు నీకు? తన భార్య తనకు కుమార్తె వలె ఉండేది. తన బిడ్డలను చూసుకుంటూ, చేతి ముద్దలు తింటూ, అదే గిన్నెలో తాగుతూ, తన కౌగిటిలోనే పండుకొనుచు, తన సైన్యమునకు వెళ్ళిన పరాయి వాని యొక్క పరాయి పురుషుని వైపు చూడకుండా తను ఎంతో నీతి కలిగినటువంటి స్త్రీ. ఆమెను పిలిపించావు. ఆమెకు బిడ్డలు ఉన్నారో, ఆ ఊరియాకి బిడ్డలు ఉన్నారో, నువ్వు తండ్రిని చంపేశావు, బిడ్డలు ఏమైపోతారో తెలుసా నీకు? ఊరియాని చంపించేసావు. నువ్వు ఎప్పుడైనా ఆలోచించావా ఊరియా బిడ్డలు ఏమైపోతారో, ఊరియా భార్య ఏమైపోతుందో? నువ్వు చేసిన పాపమును కప్పిపుచ్చడానికి వారిని చంపేశావు, ఊరియాని చంపేశావు, బిడ్డలు అనాథలయ్యారు, భార్య భర్త లేనిది అయింది. దావీదు, నువ్వు చేసిన పని ఏంటో తెలుసా? నువ్వు చేసింది పాపం కాదు, నువ్వేం చేసావో తెలుసా? 14వ వచనంలో అంటాడు, అయితే ఈ కార్యమును నీవు గొప్ప హేతువు, ఈ కార్యము వలన యెహోవాను దూషించుటకు ఆయన
ఆయన శత్రువు నీవు గొప్ప హేతువు
శత్రువులకు నీవు గొప్ప హేతువు కలుగు చేసేదువు గనుక.
నీకు పుట్టిన బిడ్డ
దావీదు, నువ్వేం కలుగు చేసావో తెలుసా? పాపం కాదు దావీదు. ఒక స్థాయిలో ఉన్నవాడు పాపం చేయకూడదండి. దేవుడు ఒక స్థాయిలోనికి తీసుకొచ్చిన తర్వాత పాపం చేయకూడదు. ఈ రోజున సేవకులు పాపం చేస్తుంటే, సేవకులు తప్పు చేస్తుంటే ఎందుకు మీడియా అంతా కూడా కవరేజ్ చేస్తున్నది? ఈ రోజున నిన్ను ఒక స్థాయిలోనికి దేవుడు తీసుకొచ్చాడు. నిన్ను ప్రజలకి నిన్ను ఒక దేవుడు ఒక స్థితిలోనికి తీసుకుని వచ్చాడు. నువ్వంటే ఎవరో తెలిసేటట్టుగా చేశాడు. నువ్వు చేసే ప్రతి పని నీ దేవుణ్ణి కోటి చేస్తుంది. నువ్వు చేసేటువంటి ప్రతి పని ద్వారా నీ దేవుడు అక్కడ ఏమవుతాడనంటే బహిర్గతం అవుతాడు. దావీదు, నువ్వు చేసిన పని వలన ఏమైందో తెలుసా? శత్రువులకి ఏం కలుగు చేసావో తెలుసా? నువ్వు హేతువును కలుగు చేసావు. యెహోవాను దూషించుటకు ఒకప్పుడు ఏ యెహోవాను దూషిస్తే గొల్యాతు మీదకి నువ్వు వెళ్ళి చంపావో, ఏ యెహోవాను దూషిస్తుంటే రోషము తెచ్చుకుని నువ్వు బ్రతికావో, ఈ రోజు నా రోషము చచ్చిపోయి నువ్వు చేసిన పాపము కొరకు నీవే యెహోవాను దూషించుటకు కారణమయ్యావు దావీదు. అప్పుడు అర్థమైంది దావీదుకి, ఎందుకు దావీదుతో నాతాను గొర్రెల గురించి చెప్తున్నాడంటే, గొర్రెల గురించి చెప్తేనే బాగా దావీదుకి అర్థమవుతుంది. మరి ఏ స్టోరీ చెప్పినా అర్థమవుతుంది. ఎందుకొరకంటే ఒక్కసారి ఆలోచించాడు, గొర్రెల దగ్గరికి వెళ్ళాడు, ఆ గొర్రెల గురించి చెప్తూ ఉంటే అలా చేశాడా, అలా చేసిన వాడు నిశ్చయముగా మరణమునకు పాత్రుడు, అతడు 4 గొర్రెలను ఇవ్వాలి అని చెప్పేసి అని దావీదు మాట్లాడతాడు. నాతాను ప్రవక్త అంటాడు, హలో మిస్టర్ డేవిడ్, హలో దావీదు, ఎవరో కాదు అది నువ్వే అని మాట్లాడతాడు. దావీదు గుండె పగిలిపోయి 51వ కీర్తన రాశాడు. ఇంకా అంతకంటే అద్భుతమైన కీర్తన దావీదు జీవితంలో లేదు. ఒక్కసారి పశ్చాత్తాపంతో రాసినటువంటి కీర్తన మించినటువంటి కీర్తన లేదు. 23వ కీర్తన కంటే అద్భుతమైనటువంటి కీర్తన. కొన్ని లక్షల కోట్ల మందిని తమ పాపము నుంచి మరలా బయటకు తీసుకురావడానికి ఈ కీర్తన దేవుడు దావీదు జీవితంలోంచి వాడుకున్నాడు. పశ్చాత్తాపం దేవుడు కోరుకుంటున్నాడు. దావీదు వలె దేవుని వైపు తిరిగేవారిని కోరుకుంటున్నాడు. దావీదు తన జీవితంలో ఎన్నో అనుభవాలు, ఎన్నో పరిస్థితులు, మరి ఎన్నడూను దావీదు తన జీవితంలో దేవుని దూషించడానికి అవకాశం ఇవ్వలేదు. ఒక్క చిన్న అవకాశాన్ని కూడా ఇవ్వకుండా దావీదు తన జీవితకాలంలో దేవుని కొరకు జీవించాడు.